Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. నమస్కారం అండి. మీరు పిఠాపురం రావాలనుకుంటున్నారు కదా, తప్పకుండా రండి. మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీరు పిఠాపురం వచ్చే ముందు పిఠాపురంలో విశేషాలన్నీ తెలుసుకుని వచ్చారంటే ఏది మిస్ అవ్వకుండా అన్నీ చూసి చక్కగా అన్ని దర్శనాలు చేసుకుని వెళ్ళొచ్చు. సంపూర్ణ పిఠాపుర యాత్ర ఫలితాన్ని పొందొచ్చు. అందుకని మీరు ఈ వీడియోని పూర్తిగా చూశారంటే మీకు అన్ని విశేషాలు తెలుస్తాయి. మన వీడియోలు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలన్నీ కూడా చివరి దాకా చూడండి. ఎందుకంటే నేను మీకు ఎన్నో ఎన్నో విశేషాలు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. సరేనా? మన దేశం ధర్మభూమి, కర్మభూమి, యోగభూమి, పుణ్యభూమి, ముక్తి భూమి. అంత గొప్పదైన మన దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీరు వరకు ఎన్నో పుణ్యనదులు, పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు శక్తి క్షేత్రాలై మానవులను ఆధ్యాత్మిక అభివృద్ధికి, మానసిక అభివృద్ధికి దోహదం చేస్తున్నాయి. అటువంటి పుణ్యక్షేత్రాలలో ముఖ్యంగా చెప్పుకోదగినది శ్రీ పీఠికాపురం. దానినే ఇప్పుడు మనం పిఠాపురం అని పిలుస్తున్నాం. వేదవ్యాస మహర్షి వ్రాసిన స్కాంద పురాణము, వాయు పురాణము, భీమఖండము, శ్రీనాథ కవి వ్రాసిన భీమేశ్వర పురాణము మొదలైన పురాణాలలో, ఇతిహాసాలలో కూడా శ్రీ పీఠికాపురం గురించి గొప్పగా వర్ణించారు. మరి పీఠికాపురాన్ని అంత గొప్పగా వర్ణించటానికి ఈ ఊరి విశేషమేమిటి తెలుసుకుందామా? శ్రీ పీఠికాపురం సాధారణ పుణ్యక్షేత్రం కాదండి. ఒక శైవ క్షేత్రం, ఒక వైష్ణవ క్షేత్రం, ఒక శక్తి క్షేత్రం, ఒక గురుక్షేత్రం, ఒక ముక్తి క్షేత్రం. ఇలా ఎన్నో విశేషాలతో ముడిపడి ఉంది పిఠాపురం. ముందుగా మనం పిఠాపురంలో చూడవలసిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. అన్నింటి గురించి నేను మీకు వివరంగా చెప్తానండి. 1 పాదగయా క్షేత్రం, 2 కుంతీమాధవ స్వామి, శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, శ్రీపాద బాపనార్యుల స్వగృహం, శ్రీ అనఘాలక్ష్మీ దత్త క్షేత్రం, శ్రీ గోపాల్ బాబా ఆశ్రమం, శ్రీ స్వామి సమర్థ మందిరం, శ్రీ పురహూతికాదేవి మూలస్థానం, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి, మహాలక్ష్మీ దేవాలయం, సకలేశ్వర స్వామి, నూకాలమ్మ తల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రదేశాలు మనం చూడవలసినవి ఉన్నాయి.
ఈరోజు మీకు పాదగయా క్షేత్రం గురించి చెబుతానండి. ముందుగా ఇక్కడ ఉన్న పుష్కరిణి గురించి తెలుసుకుందాం. ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు కిమ్మీరవనం అని పిలిచేవారు. కిమ్మీరాసురుడు అనే రాక్షస రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆ రాక్షసుడు గొప్ప శివభక్తుడు. శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాక ఆనంద పారవస్యంలో దేనికోసం తపస్సు చేశాడో కూడా మర్చిపోయాడు. ఒక పుణ్య నదిని సృష్టించి ఇవ్వమని, ఆ నది అన్ని నదులలాగా సముద్రంలో కలవకుండా తన రాజ్యంలోనే ఉండాలని, ఆ నది పుణ్యప్రదాతగాను ముక్తి ప్రదాతగాను ఉండాలని కోరాడు. సరేనని వరమిచ్చాడు సదాశివుడు. కొంతకాలానికి ఏలామునికి బ్రహ్మహత్యాపాతకం వచ్చింది. ఆ పాపం నుంచి బయటపడవేయమని ఏలాముని శివుడి కోసం తపస్సు చేశాడు. ఆ భక్తుడి ప్రార్థన కోసం పరమేశ్వరుడు ఒక నదిని సృష్టించాడు. ఏలాముని పేరు మీద ఏలా నది అని పేరు పెట్టాడు. ఈ నది సముద్రంలో కలవదు, కిమ్మీరవనంలో ఒక సరస్సుగా మారిపోతుంది. ఈ పుష్కరిణిలో స్నానం చేసిన వారికి అన్ని పాపాలు పోయి పుణ్యవంతులవుతారు, ముక్తి చెందుతారు అని పరమేశ్వరుడు వరమిచ్చాడు. అలాగా ఏలాముని కోసము కిమ్మీరాసురుడి కోసము సృష్టించిన ఆ నది కిమ్మీర రాజ్యంలో కిమ్మీర వనంలో పుష్కరిణిగా మారింది. అదే ఇప్పుడు మనం చూస్తున్న పాదగయా క్షేత్రంలో ఉన్న పుష్కరిణి. ఇప్పుడు మనం పాదగయా క్షేత్రం గురించి తెలుసుకుందామా? మనము పాదగయా పుష్కరిణిని చూస్తున్నప్పుడు పుష్కరిణి మధ్యలో భారీ శరీరంతో ఉన్న రాక్షసుడి విగ్రహాన్ని చూశాం కదా, ఆయన గురించి ముందుగా తెలుసుకుందాం. కృతయుగంలో gayasura అనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయన మిగిలిన రాక్షసులలాగా కాకుండా చాలా ధర్మాత్ముడు, చాలా భక్తిపరుడు. ఆయన ఒకసారి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేశాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమన్నారు. ఈ భూమండలం మీద ఉన్న అన్ని పుణ్యక్షేత్రాల కన్నా నా శరీరం పరమ పవిత్రమైనదిగా ఉండాలి అని వరం కోరాడు gayasura. అలాగేనని వరమిచ్చారు శ్రీ మహావిష్ణువు. పరమ పవిత్రమైన దేహంతో ఉన్న గయాసురుని దర్శనంతోనే బ్రహ్మహత్య లాంటి ఘోర పాపాలు కూడా తొలగిపోయి మానవులు ముక్తిని పొందుతూ ఉండేవారు. ఆయన విడిచిన శ్వాస నుండి వచ్చే గాలి సోకినంత దూరంలో క్రిమి కీటకాలుగా జన్మనెత్తిన పాపాత్ములు కూడా వారి పాపాలు తొలగిపోయి ముక్తిని పొందుతూ ఉండేవారు. పాపాత్ములందరూ ముక్తిని చెందటం వలన నరకలోకంలో పాపులెవ్వరూ లేక నరకలోకం వెలవెలబోయింది.
ధర్మాత్ముడైన గయాసురుడు అనేక యజ్ఞయాగాలు చేసి అపరిమితమైన పుణ్యాన్ని పొందాడు. ఆయన చేసిన అనేక అశ్వమేధం లాంటి యజ్ఞాల వలన గయాసురుడికి ఇంద్ర పదవి లభించింది. గయాసురుడు ధర్మాత్ముడే అయినా ఆయన అనుచరులు, సైన్యం తమ సహజమైన రాక్షస స్వభావంతో ప్రజలను బాధ పెట్టడం మొదలుపెట్టారు. మా వెనుక గయాసురుడున్నాడనే ధీమా, గర్వం, అహంకారంతో వాళ్ళు చెయ్యకూడని ఎన్నో పనులు చేసి గయాసురుడికి చెడ్డ పేరు తెచ్చిపెట్టారు. ఈలోపుగా పదవిని కోల్పోయిన దేవేంద్రుడు భూలోకంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కోసం తపస్సు చేశాడు. ఇంద్రుడికి త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు వాళ్ళకి నమస్కారం చేసి తమ దేవేంద్ర పదవిని తిరిగి తమకు ఇప్పించమని ప్రార్థించాడు. త్రిమూర్తులు అలాగేనని వరమిచ్చారు. త్రిమూర్తులు పరిస్థితిని సమీక్షించారు. రాక్షసుడైన గయాసురుని పరిపాలనలో ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. గయాసురుడు ధర్మాత్ముడైనప్పటికీ అతని అనుచరులు భూలోకంలోని జనులను చంపటం, యజ్ఞయాగాది క్రతువులను భగ్నం చేయటం, స్త్రీలను బలాత్కారం చేయటం, ఋషులను హింసించటం మొదలైన అకృత్యాలు చేస్తున్నారు. ఇలా జరగటం వలన, యజ్ఞయాగాదులు లేకపోవటం వలన దేవతలు బలహీనులవుతున్నారు. వర్షాలు కురవవు, భూమి ఎడారిగా మారిపోతుంది. మహేంద్రుడికి దేవతలకు వారి వారి పదవులు వాళ్ళకిప్పించటం వలన యజ్ఞయాగాదులు జరుగుతాయి, వర్షాలు కురుస్తాయి, సకల ప్రాణికోటి సుఖ సంతోషాలతో ఉంటారు అని అనుకున్నారు త్రిమూర్తులు. వాళ్ళు ముగ్గురు మునివేషాలతో గయాసురుని దగ్గరకు వెళ్ళారు. అతిథులుగా వచ్చిన ముగ్గురిని గయాసురుడు ఆదరణగా ఆహ్వానించాడు. అతిథి సత్కారాలు చేసి మీరు వచ్చిన కార్యం ఏమిటో చెప్పండి అని కోరాడు. ఓ మహాత్మా, మాకంటూ స్వంత కోరికలేమీ లేవు. భూలోకంలోని ప్రజలు వర్షాలు లేక, పాడి పంటలు లేక కరువుతో బాధపడుతున్నారు. వారి బాధలు తొలగిపోయి విశ్వశాంతి కలగటానికి మేము ఒక యజ్ఞం చెయ్యాలని తలపెట్టాం. లోకహితం కోసం, లోక కళ్యాణం కోసం చేస్తున్న ఆ యజ్ఞం 7 రోజులు చెయ్యాలి అని చెప్పగానే గయాసురుడు చాలా సంతోషించాడు. మహాత్ములారా, ఆ యజ్ఞం త్వరగా చెయ్యండి. ఆ యజ్ఞం కోసం మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా నేను వెంటనే ఏర్పాటు చేస్తాను అని అన్నాడు. దానికి వాళ్ళు, రాజా, ఆ యజ్ఞం కోసం కావలసిన సంభారాలన్నీ మేము ఏర్పాటు చేసుకున్నాం. యజ్ఞవేదికయే మాకు సమస్య. ఈ యజ్ఞభారాన్ని భూదేవి భరించలేదు. కేవలం పాపరహితమైన శరీరం మాత్రమే యజ్ఞవేదికగా ఉపయోగపడుతుంది. పూర్వం విష్ణుమూర్తి వరప్రభావం వలన నీ శరీరం అన్ని పుణ్యక్షేత్రాల కంటే పవిత్రమైందయ్యింది. నువ్వు అంగీకరిస్తే నీ శరీరం పైన యజ్ఞం చేస్తాం అని అన్నారు. అందుకు ఎంతో సంతోషించిన గయాసురుడు పాంచభౌతికమైన ఈ శరీరం ఒక పవిత్రమైన యజ్ఞం కోసం ఉపయోగపడుతుందంటే అంతకంటే నాకు కావలసిందేముంటుంది? మీరు నా శరీరం పైన యజ్ఞం చేసుకునేందుకు నేను సంతోషంగా అంగీకరిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు త్రిమూర్తులు, యజ్ఞం పూర్తి అయ్యే వరకు శరీరం కదపకూడదు, నీ శరీరం ఏమాత్రం కదిలినా మేము దాన్ని సంహరిస్తాం అని చెప్పారు. దానికి అంగీకరించాడు గయాసురుడు. యజ్ఞం కోసం గయాసురుడు తన శరీరాన్ని చాలా భారీగా, అంటే 1000 యోజనాల విస్తీర్ణం వరకు పెంచాడు. అంటే ఇప్పటి లెక్క ప్రకారం 1500 కిలోమీటర్లు అన్నమాట. గయాసురుడు తన శరీరాన్ని తల భాగం బీహార్లోని గయలో ఉండేలాగా, పాదాలు పిఠాపురంలో ఉండేలాగా తన శరీరాన్ని అంత పెద్దదిగా పెంచాడు. గయాసురుడు తన శరీరాన్ని పాదాలు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని శ్రీపీఠికాపురం అంటే పిఠాపురంలోను, తల బీహార్లోని గయలోను ఉండేంతగా తన శరీరాన్ని భారీగా పెంచాడన్నమాట. మధ్యన నాభిస్థానం అంటే ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్ దగ్గర త్రిమూర్తులు యజ్ఞవేదికగా చేసుకొని ఒకరోజు బ్రహ్మ ముహూర్తంలో యజ్ఞం మొదలుపెట్టారు. గయాసురుడు కోడి కూతను ఒక్క రోజుగా లెక్క వేసుకునేవాడు. 6 రోజులు గడిచిపోయాయి. యజ్ఞం వలన కలిగే అపరిమితమైన బాధను కూడా ఓర్చుకుంటున్న గయాసురుణ్ణి చూసి దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయేవారు. 7వ రోజు ఏదైనా మాయోపాయం చేతనైనా సరే అతని శరీరం కదిలించేలా చెయ్యాలని త్రిమూర్తులు నిర్ణయించుకున్నారు. 7వ రోజు ఇంకా 2 ఘడియలలో పూర్తవుతుందనగా మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి అంటే లింగోద్భవ సమయంలో మహేశ్వరుడు కోడి రూపంలో మారి కొక్కొరోకో అని అరిచాడు. గయాసురుడు 7 రోజులు పూర్తయ్యాయనుకుని సంతోషంగా శరీరాన్ని కదిల్చాడు. వెంటనే త్రిమూర్తులు, శరీరాన్ని కదిలించావు కనుక నిన్ను సంహరిస్తాం అని అన్నారు. గయాసురుడు అప్పుడు అంతర్దృష్టితో చూసి వచ్చిన వాళ్ళు త్రిమూర్తులను తెలుసుకొని వాళ్ళకి నమస్కరించాడు. నీ చివరి కోరిక ఏమిటో చెప్పు అని అడిగారు త్రిమూర్తులు. తన శరీర భాగాలు ఉన్న చోట పుణ్యక్షేత్రాలు అవ్వాలని, ఆ ప్రదేశాలలో పితృకార్యాలు చేసిన వాళ్ళకి ముక్తి కలగాలని, పితృకార్యాలలో తన పేరు తలుచుకున్న వారికి సద్గతులు కలగాలని కోరాడు గయాసురుడు. అలాగేనని వరమిచ్చిన శ్రీహరి అతని శరీరాన్ని తల, మొండెము, పాదాలుగా వేరువేరుగా ఖండించాడు. ఆ ప్రదేశాలే ఇప్పటి బీహార్ రాష్ట్రంలోని శిరోగయ, ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురము. ఈ 3 ప్రదేశాలను త్రిగయా క్షేత్రాలు అంటారు. శిరోగయలో విష్ణుమూర్తి ప్రధాన దైవం. ఇక్కడ ఉన్న నది పేరు ఫల్గుణీ నది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన మాంగళ్య గౌరి శక్తిపీఠం ఇక్కడ ఉంది.
నాభిగయలో బ్రహ్మదేవుడు ప్రధాన దైవం. అష్టాదశ శక్తిపీఠాలలో గిరిజాదేవి శక్తిపీఠం ఇక్కడ ఉంది. ఇక్కడ వైతరణి నది ఉంది. పాదగయా క్షేత్రంలో ఈశ్వరుడు ప్రధాన దైవం. కోడిపుంజు రూపంలో కొక్కరొకో అని కూసిన శివుడు ఇక్కడ kukkuteswara స్వామిగా ఒక శివరాత్రి నాటి అర్ధరాత్రి సమయంలో అంటే లింగోద్భవ కాలంలో వెలిశారు. కుక్కుటం అంటే కోడి. ఇక్కడ పురహూతికాదేవి శక్తిపీఠం ఉంది. ఏలా నది పుష్కరిణి రూపంలో ఉంది. పాదగయా క్షేత్రం పుష్కరిణిలో మనం మృత్యుంజేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ త్రిగయా క్షేత్రాలలోనే అష్టాదశ శక్తిపీఠాలలోని శక్తి క్షేత్రాలు కూడా వెలసి ఉండటం విశేషం. పాదగయా క్షేత్ర సందర్శనం సర్వపాపహరం, పితృదేవతలకు ముక్తినిచ్చే పరమపావనమైన పుణ్యక్షేత్రం. పితృదేవతలకు ముక్తినిచ్చే క్షేత్రాలు మన దేశంలో 5 ఉన్నాయి. అవి: 1 శిరోగయ బీహార్ రాష్ట్రంలో ఉంది, 2 నాభిగయ ఒరిస్సా రాష్ట్రంలో ఉంది, 3 పాదగయ ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో ఉంది, నాలుగవది మాతృగయ. మాతృగయ గుజరాత్ రాష్ట్రంలో సిద్ధిపూర్లో ఉంది. ఎవరి రుణమైనా తీర్చుకోగలం కానీ కన్న తల్లి రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని పెద్దలు చెబుతారు కదండి. ప్రత్యేకంగా తల్లికి పిండ ప్రదానాలు చేసి తల్లి రుణం తీర్చుకునే విశేషమైన పుణ్యక్షేత్రం మాతృగయ. పరశురాముడు తన తల్లి రేణుకామాతకు తర్పణాలు వదిలిన ప్రదేశం ఇది. కర్దమ ప్రజాపతి కుమారుడైన కపిల మహర్షి తన తల్లి దేవహూతికి ఆత్మజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక రహస్యాలను, యోగ విద్యను బోధించిన ప్రదేశం ఇది. ఇక్కడ బిందుసాగరం అనే పుష్కరిణి ఉంది. ఎంతో గొప్పదైన ఈ పుణ్యక్షేత్ర విశేషాలను మనం ఇంకొక వీడియోలో చూద్దాం. ఐదవది బ్రహ్మకపాలం, ఉత్తరాంచల్ రాష్ట్రంలో బదరీనాథ్కు దగ్గరలో ఉంది. పాదగయా క్షేత్రంలో పితృ కార్యక్రమాలు చేయటం చాలా ముఖ్యమైనది. ఇక్కడ గయాసురుడి పాదము, విష్ణు పాదము ఉన్నాయి. మా వంశంలో ఎవరైనా మాకు గయాశ్రాద్ధం చేస్తారా, మాకు సద్గతులు కల్పిస్తారా అని పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారని వాయు పురాణంలో శ్రీ వ్యాస మహర్షి తెలిపారు. ఇక్కడ అన్నదానం చేయటం వలన పితృదేవతలకు తప్పకుండా ముక్తి కలుగుతుంది. తరువాత వీడియోలో పాదగయా క్షేత్రంలో వెలసిన దేవీ దేవతలందరి గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.